ఈరోజు యూట్యూబ్లో మనం పెడుతున్న వీడియో ఒక వింతగా నాకు అనిపించింది. ఏంటంటే ఆ ఎండ మీద అటు ఇటు బస్సులు లారీలు వెళ్తున్నా కానీ దేన్ని పట్టించుకోకుండా వాళ్ళు సంతోషంగా భోజనం చేస్తున్నారు. ఇది చాలా సంతోషం. ఎందుకంటే మనం చాలా వీడియోలో చెప్తాం, కూటి కోసమే కోటి విద్యలు, మీకు వీలైతే లేని వారికి కొంచెం సహాయం చేయండి అని అంటాను. కానీ వీళ్ళిద్దరూ తింటున్న ఒక్క సన్నివేశం చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే వాళ్ళు ఎంత సంతోషంగా భోజనం చేస్తున్నారంటే వాళ్ళు అన్నీ మర్చిపోయారండి. నిజంగా వాళ్ళ బాధలు, వాళ్ళ వేదన, వాళ్ళ సమస్యలు అన్నీ మర్చిపోయి సంతోషంగా వాళ్ళు భోజనం చేస్తున్నారు. ఎంతమంది నడుస్తున్నా ఎవరిని పట్టించుకోవట్లేదు. నేను వాళ్ళు చూసి కాసేపు అవాక్కైపోయి సరే ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పి ఈ విధంగా వీడియో తీస్తున్నాను. ఏదేమైనా సరే వీళ్ళు చూడండి ఎంత సంతోషంగా ఉన్నారు. ఎన్ని బాధలున్నా, కష్టాలున్నా, నిందలున్నా, అవమానాలున్నా అవన్నీ మర్చిపోయి ఒక్క పూట భోజనం చేసేటప్పుడు అవన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా తింటే కడుపు నిండిన తర్వాత నిజంగా మన మనసు చాలా తేలికైపోద్దని పెద్దలు చెబుతుంటే విన్నాను. ఇప్పుడు నా కళ్ళతో నేను చూస్తున్నాను. ఈరోజు యూట్యూబ్లో ఈ విధంగా వీళ్ళకి కలుసుకున్న దానికి చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ఇంత సంతోషంగా, ఇంత ఆనందంతో ఎప్పుడు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో వీళ్ళిద్దరికీ నేను అంకితం చేస్తున్నాను. ఎందుకంటే చాలా సంతోషం ఉంది. ఎందుకంటే నేను గంట నుంచి నేను చూస్తూ ఉన్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని నా యూట్యూబ్ ద్వారా నేనైతే ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను.